పరిశుద్ధమైన దేవ, సర్వోన్నతుడ, కృపామయుడా, నీకే వందనములు, నీకే స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. ఈ రాత్రి సమయంలోనైనా నీకు స్తుతులు స్తోత్రములు. మా ప్రభా తండ్రి, ఎంతో అల్లకల్లోలమైన పరిస్థితులు ప్రతి చోట ఉన్నాయి ప్రభా. మరి మేము ఉంటున్నటువంటి Telugu రాష్ట్రాలలో అనేక విధాలుగా ప్రభా, మరి తుఫాను పరిస్థితులలో వర్షాల కారణంగా అనేక మంది అనేకమైన ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అయినప్పటికీ తండ్రి, మీరైతే మమ్మల్ని క్షేమంగా కాపాడుతూ ఉన్నారు. మా రాకపోకలందు తోడుగా ఉంటున్నారు. దేవా ప్రభా, అనేక చోట్ల మరి వర్షాల కారణంగా సెలవులు ఇచ్చి ఉంటున్నారు ప్రభా. మరి మేమైతే మరి ఇంట్లో క్షేమంగా ఉన్నాము. ఎంతోమంది ప్రభా భయంకరమైనటువంటి తుఫాను పరిస్థితులలో కొన్ని అనుకోని అవాంతరాలను ఎదుర్కొంటూ ఉన్నారు. ఎలక్ట్రిసిటీ లేదు, ఇంటర్నెట్ లేదు. మా తండ్రి దేవా, ఎంతో వేదనతో మరి ఆహారం కూడా సరిగా దొరకని పరిస్థితులలో, నీళ్లు కూడా సరిగా దొరకని పరిస్థితులలో ఎంతోమంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దేవా ప్రభా, మరి మీరు వారిని అందరినీ కూడా కనికరించమని ప్రార్థిస్తున్నాము. రాత్రి సమయంలోనైనా మరి మమ్మల్ని అందరినీ క్షేమంగా ఇంటికి చేర్చినందుకు, ఇంట్లో మేమంతా కలిసి ప్రార్థన చేసుకునే కృపనిచ్చినందుకు వందనములు. మేము ఇలా ఇబ్బందులు పడుతున్న ప్రతి ఒక్కరిని గురించి ప్రార్థన చేస్తూ ఉన్నాము. దేవా, ఈ రాత్రి తండ్రి మరి 118వ కీర్తన 15, 16 వచనముల ప్రకారము నీతిమంతుల గుడారములలో రక్షణను గూర్చిన వార్త ఉత్సాహ సునాదము వినబడును. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. యెహోవా దక్షిణ హస్తము మహోన్నతమాయను. యెహోవా దక్షిణ హస్తము సాహస కార్యములను చేయును. ఈ మాటలను ధ్యానించుకుంటూ ఉన్నాము. అవును ప్రభా, నీవు అద్భుతకరుడవు, ఆశ్చర్యకరుడవు. నీ యొక్క కృపను బట్టి మేము ఎంతగానో ఉత్సాహధ్వనులు చేస్తూ ఉన్నాము. మా ప్రభా తండ్రి, మరి రక్షణను గూర్చిన ఉత్సాహగానము మేము చేస్తూ ఉన్నాము. మేము నిన్ను అంగీకరించి ఉన్నాము, నిన్ను తెలుసుకొని ఉన్నాము. మా ప్రభా, ఈ విధంగా ప్రభా మేము నీ యొక్క రక్షణను గురించి ఎంతగానో సంతోషపడుతూ నీకు స్తుతులు చెల్లిస్తున్నాము. అనేకులకు నీ యొక్క రక్షణ వార్తను చెప్పవలసిన వారమై ఉంటుండగా మాకు సమయం దొరికిన కొద్దీ మేము చెప్తూ ఉన్నాము. మా తండ్రి, నిన్ను స్తుతిస్తూ ఉన్నాము. మా ప్రభా, మరి మా గుడారములలో మేమున్నటువంటి ఆ ప్రదేశాలలో మేము ఎక్కడున్నప్పటికీ కూడా నిన్ను స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాము. నీవు నీ యొక్క దక్షిణహస్తము ఎంతో మహోన్నతమైనది. నీ దక్షిణహస్తము సాహసకార్యములను చేయగలదు. ఎందుకంటే ప్రభా, నీవు అద్భుతంగా ఆశ్చర్యకరంగా అనేకమైన కార్యాలను చేస్తూ ఉంటావు.
ఈ సమయంలో కూడా ఎంతోమంది ఆ విధంగా నీ యొక్క అద్భుతాలను పొందుకొని సంతోషిస్తూ ఉన్నారు. దేవా, మహోన్నతమైనటువంటి నీ దక్షిణహస్తమును బట్టి మేము నీకు స్తుతులు చెల్లిస్తున్నాం. నీ యొక్క శక్తిని బట్టి, నీ యొక్క బలమును బట్టి, నీ యొక్క అధికారం, సార్వభౌమ అధికారమును బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ప్రభా, మేము ఆ మహోన్నతమైనటువంటి నీ దక్షిణ హస్తమును బట్టి ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, మరి మా జీవితాలలో మీరు చేస్తున్నటువంటి ప్రతి అద్భుతమును కూడా జ్ఞాపకం చేసుకొని నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ మరొకసారి ఈ వాక్యమును ధ్యానించుకుంటూ మేము రాత్రి నిద్రిస్తుండగా మీరు మాకు తోడైండమని ప్రార్థిస్తున్నాము. ఈ దినమంతయు మా పనులలో మాకు మీరు సహాయం చేసి మమ్మలను జయప్రదంగా వాడుకున్నందుకు నీకు వందనములు. మా ద్వారా ఎవరెవరైతే సహాయం పొందుకున్నారో, లేకపోతే మేము పని చేయటం ద్వారా ఏ విధంగా అయితే మేము నీకు మహిమకరంగా వాడబడ్డామో అందుని బట్టి నీకు వందనములు. మరి అనేకులకు మేము ఎప్పుడు కూడా నైనా నీ బిడ్డలుగా మేము ఎప్పుడు కూడా అనేకులకు దీవెనకరంగా ఉండాలి, అనేకులకు మార్గం చూపేవారుగా ఉండాలి. నీకు వందనములు మా తండ్రి దేవ. మరి మేము చేసిన అపరాధములను క్షమించండి. ఇతరులు మాడలా చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము. ఎవరెవరైతే తండ్రి మరి కష్టాలలో, ఇరుకులలో, ఇబ్బందుల్లో ఉన్నారో వాళ్ళని మరొకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాము. ఏ కష్టంలో ఉన్నప్పటికీ, ఎలాంటి పరిస్థితులలో ఉన్నప్పటికీ ప్రతి ఒక్కరిని కాపాడి మీరు బయటికి లాగే వాళ్ళను విడుదలను అనుగ్రహించి నడిపించే దేవుడు అంటున్నారు. అందుని బట్టి నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా కుటుంబాలలో మీరు మాకు సంతోషమును, సమాధానం ఇచ్చినందుకు నీకు వందనములు. మా తండ్రి, ప్రతి కుటుంబంను కూడా మీ కుటుంబంగా మీరు ఎంచుకుంటున్నారు. ప్రతి కుటుంబం కూడా మరి అద్భుతంగా ఆశీర్వదింపబడాలి. ప్రతి ఒక్కరు కూడా నీ యొక్క ప్రేమలోని ఎత్తు, లోతు, వెడల్పు ఎంతో తెలుసుకొని అందులో స్థిరపరచబడాలి. నీ యొక్క శక్తిని, మాలో కార్యసాధకమైన నీ శక్తిని బట్టి మేము ఊహించిన వాటికంటేను, మేము అడుగు వాటన్నిటికంటేను, ఊహించు వాటన్నిటికంటేను అత్యధికంగా చేయగలిగిన శక్తిగల దేవుడు అయినావు. కాబట్టి మేము నీకు ఎంతగానో స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాము. మా ప్రభా తండ్రి, మరి మా కుటుంబాలలో కూడా మీరు ఎంతగానో మేలులు అనుగ్రహిస్తున్నారు. నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. ప్రభా, మరి మా కుటుంబాలలో ఉన్నటువంటి వృద్ధులను దీవించండి, వారికి అందరికీ మంచి ఆరోగ్యం అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి దేవా, ప్రతి ఒక్కరు కూడా మరి క్షేమంగా భద్రంగా ఉండునట్లుగా సహాయం చేయండి. చిన్న బిడ్డను దీవించండి. వారిని నీ దయందును మనుషుల దయందును వర్ధిల్ల చేయమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, వారికి మంచి జ్ఞానం అనుగ్రహించండి, మంచి ఎదుగుదలను అనుగ్రహించండి. ఎలాంటి దుష్ట శక్తుల ప్రభావం వారిపైన లేకుండా కాపాడండి. ముఖ్యంగా ప్రభా, మేము వారిని మంచి మార్గంలో పెంచడానికి మాకందరికీ కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎలాంటి సీజనల్గా వచ్చే వ్యాధుల నుంచి వారందరినీ కూడా కాపాడమని ప్రార్థిస్తున్నాము. మా ప్రభా తండ్రి, ఎంతోమంది ఆకస్మికంగా అనారోగ్యానికి గురైన వారు ఉన్నారు, ఆకస్మికంగా ప్రమాదములకు గురైనటువంటి వారు ఉన్నారు. వారందరిని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. వారికి అందరికీ తగిన ట్రీట్మెంట్ అనుగ్రహించి క్షేమంగా వాళ్ళను ఇంటికి చేర్చమని ప్రార్థిస్తున్నాము. యవన బిడ్డలను ఆశీర్వదించండి తండ్రి. వారిలో ఉన్నటువంటి బలహీనతలన్నీ తొలగించండి. ఎలాంటి డిస్ట్రాక్షన్స్కి వారు గురి కాకుండా టైం మేనేజ్మెంట్ వారికి దయచేయండి. చక్కగా మరి వారు చదువుకునేలాగా మంచి జ్ఞానంతో వారు పైకి ఎదుగులాగా సహాయం చేయండి. మా ప్రభా తండ్రి, మంచి ఉన్నత స్థాయిని వారు పొందుకున్నట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. దూరదేశంలో ఉండి చదువుకుంటున్నటువంటి యవన బిడ్డను కూడా దీవించి వారికి అందరికీ కూడా నీ కాపుదల భద్రత అనుగ్రహించమని వేడుకొంచున్నాము. ఎవరెవరైతే వివాహ ప్రయత్నం చేస్తున్నారో వారికి అందరికీ కూడా సఫలత అనుగ్రహించమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవ, వీసాల కొరకు ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు కూడా తగిన సహాయం అనుగ్రహించి వాళ్ళను క్షేమంగా నడిపించండి. తప్పకుండా వారికి సహాయం చేయండి. మా ప్రభానైనా మరి సమస్తము నీ చిత్త ప్రకారమే నీవు చేస్తావు. నీ చిత్తానికి ప్రతి ఒక్కరూ తల ఒగ్గి జీవించడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాము. మేమేది అడిగినా కూడా నీ చిత్తానుసారంగా అడుగునట్లుగా మాకు కృప చూపించండి. దేవా, ఎంతోమంది మరి ఉద్యోగాల కొరకు, మరి వివాహాల కొరకు, సంతానం కొరకు ప్రార్థనలు చేస్తున్నారు. వారందరినీ బట్టి నిన్ను నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. ప్రతి ఒక్కరికి తప్పకుండా మంచి ఉద్యోగాలు అనుగ్రహించండి, మంచి సంబంధాలు అనుగ్రహించండి ప్రభా. మరి సంతానం దీవెన అనుగ్రహించమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి, బిజినెస్ చేస్తున్నటువంటి వారికి వారి యొక్క బిజినెస్ అభివృద్ధి చెందినట్లుగా, నానాటికి అభివృద్ధి చెందినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము నాయన. నూతనంగా ప్రారంభిస్తున్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా మీరు క్షేమంగా కాపాడి నాయన అభివృద్ధిలోనికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవ, ఎంతోమంది హాస్పిటల్స్లో మరి క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నటువంటి వారు ఉన్నారు. వాళ్ళని మీరు దీవించండి ప్రభా. ఎంతోమంది వెంటిలేటర్లపై ఉన్నారు, ఎంతోమంది నాయన ఐసీలలో ఉంటున్నారు. ప్రభా కనికరించండి. మరి ఆ కుటుంబానికి ఎంతగానో ఆందోళన ఉంటుంది, ఆర్థికంగా కూడా ఎన్నో ఇబ్బందులు ఉంటాయి ప్రభా. వాటన్నిటి నుంచి వారికి విడుదలనిచ్చి క్షేమంగా వారు మరి స్వస్థత పొందుకొని ఇంటికి రాగలుగుటకు సహాయం చేయండి. మీరు స్వస్థపరిచే దేవుడు, మరి మీకు అసాధ్యమైనది ఏదీ లేదు నాయన. ప్రతి ఒక్కరిని స్వస్థపరచమని వేడుకుంటున్నాం. ఏ కుటుంబాలలో అయితే దుఃఖం ఉన్నదో, ఏ కుటుంబాలలో అయితే వేదన ఉన్నదో ఆ కుటుంబాలలో నాయన మీరు నెమ్మదిని, ఓదార్పును, ఆదరణను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఏ విషయమైనా సరే, ఏ పరిస్థితి అయినా సరే, ఏ విధమైనటువంటి దుఃఖమైన ఆదరించి నెమ్మదినిచ్చే దేవుడు మీరు అయింటున్నారు నాయన. ప్రభా, ఏ నష్టం వారు పొందుకున్నా, ఎలాంటి బాధలలో వారున్న తండ్రి మీరు వారిని కనికరించమని ప్రార్థిస్తున్నాం. అవును ప్రభా, కన్న తల్లి వలె ఆదరించే దేవుడు మీరు, కన్న తండ్రి వలె ప్రేమించే దేవుడు మా తండ్రి. ప్రతి ఒక్కరిని ప్రేమించి ఆదరించి ప్రతి ఒక్కరికి ఓదార్పునిచ్చే దేవుడు తండ్రి మా ప్రభా, నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. ఈ తుఫాను పరిస్థితులలో ఎంతోమంది ఆస్తులను కోల్పోయి నష్టపోయి, ఆప్తులను కోల్పోయి నష్టపోయి, అనారోగ్యం పాలై ఎంతగానో దుఃఖకర పరిస్థితులలో ఉన్నారేమో, అలాంటి వాళ్ళందరినీ కూడా నేను కనికరించి వారికి అందరికీ తగిన సహాయం చేసి అందరూ కూడా త్వర త్వరగా కోలుకునేలాగా సహాయం చేయమని బ్రతిమాలి అడుగుతుంటున్నాము. ఈ రాత్రి సమయంలో డ్యూటీలు చేస్తున్నటువంటి డాక్టర్లను, నర్సులను, ఇతర సిబ్బందిని, ప్రభా రక్షణ శాఖలో పనిచేస్తున్నటువంటి వాళ్ళను, సైనికులను, ప్రతి ఒక్కరిని కూడా దీవించి ప్రతి ఒక్కరు కూడా న్యాయంగా నీతిగా పనిచేయనట్లుగా, ఓపికతో సహనంతో ఉండినట్లుగా మా ప్రభా తండ్రి అప్రమత్తతతో ఉండినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా ప్రభా తండ్రి కృపతో కనికరంతో ప్రతి ఒక్కరిని కూడా దీవించమని ప్రార్థిస్తున్నాము. ప్రయాణాలు చేస్తున్న వాళ్ళను క్షేమంగా వారి వారి గమ్యస్థానంకు చేర్చండి. ప్రయాణాలలో ఎటువంటి ఇబ్బంది లేకుండా కాపాడమని వేడుకొంచున్నాం నాయన. ప్రభా నాయన, మరి ఎంతో మంది నాయన అనేకమైన రకాల మా ప్రోగ్రామ్స్ పెట్టుకొని ఉంటారు. ఈ వర్షాల వల్ల వాళ్ళు పడుతున్నటువంటి ఇబ్బందులను బట్టి మీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. మీరే వారికి సహాయం చేయమని కూడా వేడుకుంటున్నాము. అప్పుల సమస్యలలో, ఆర్థిక ఇబ్బందులలో బాధపడుతూ నలిగిపోతూ చాలా కృంగిపోతున్నటువంటి వాళ్ళని కూడా లేవనెత్తి వారి ఎదుట అనేకమైన మార్గములను చూపించండి. ఆ పరిస్థితులలో నుంచి వారు బయటికి రావడానికి సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. ఎంతోమంది ప్రభా మరి విడుదలను కోరుతూ ఉన్నారు. మరి భయంకరమైన వ్యసనాల నుంచి విడుదల కోరుతున్నారు. భయంకరమైన పరిస్థితుల నుంచి విడుదల కోరుతూ ఉన్నారు. ఉచ్చులలో చిక్కుకొని ఉన్నటువంటి వారు ఉన్నారు ప్రభా. దయచేసి వాళ్ళనందరినీ కనికరించిన వాళ్ళను మీరు కాపాడి ప్రభా వాటిలోంచి బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఎంతోమంది నాయన నీ యందు భయభక్తులు కలిగి నీ సన్నిధిలో ప్రార్థిస్తూ ఉన్నారు. వారి ప్రార్థనను అంగీకరించండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు భయంకరమైన వ్యసనాలకు గురైంటున్నారు. ఆ వ్యసనాల నుంచి విడుదల అనుగ్రహించండి. రక్షణ లేని పరిస్థితులలో ఉన్నటువంటి బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాము. కఠినమైన హృదయాలను తండ్రి మీరు దయ ఉంచి మార్చండి దేవ. వారి హృదయాలను వారి హృదయాలలో మారు మనస్సును అంగీకరించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కలిగించమని ప్రార్థిస్తున్నాము ప్రభా. వారి హృదయాలలో నాయన వారి మనోనేత్రాలను తెరిచి వారు నీ సిలువ విలువను గ్రహించగలిగే హృదయాన్ని వారికి దయచేయమని ప్రభా. వినే చెవిని గ్రహించగలిగే హృదయాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి దేవ, కృంగుదలలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని లేవనెత్తండి. ఒంటరి తల్లులను, ఒంటరి మహిళలను దీవించి వాళ్ళను మీ కాపుదలలో భద్రంగా కాపాడండి. అనాథలైనటువంటి వృద్ధులను, చిన్నారులను కాపాడండి. ఆశ్రయం కల్పించండి తండ్రి. మీరే సహాయం చేయమని వేడుకొంచున్నాము. నిద్రలేమితో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని దీవించి వారికి ఉన్నటువంటి ఆ సమస్యల నుంచి విడుదల దయచేయండి. ముఖ్యంగా ప్రభా మరి నీ యందు భయభక్తులతో విశ్వాసంతో నీ పైన ఆధారపడి నీ వాక్యమును ధ్యానించుకుంటూ పడుకుంటే చక్కటి నిద్ర పడుతుంది. హృదయంలో ఎలాంటి కోపము ద్వేషము లేకుండా కాపాడమని వేడుకొంచున్నాము. ప్రభా, వారి హృదయాన్ని ప్రశాంతమైన సమాధానకరమైన స్థితిని వారికి అనుగ్రహించి చక్కటి నిద్రను పొందుకున్నట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం తండ్రి. ప్రభా తండ్రి, మమ్మల్ని అందరినీ కూడా ఈ పగలంతా కాపాడిన దేవా నీకు స్తోత్రములు. ఎంతో క్షేమంగా మమ్మల్ని నడిపించావు తండ్రి, నీకే స్తోత్రములు. ఈ రాత్రి మేము నిద్రించబోతుండగా మమ్మల్ని మీ చేతులకు అప్పగించుకుంటున్నాము. మాపై నీ రక్తపు కంచె వేయండి. మా ప్రాణములను, శరీరములను, ఆత్మలను నీ చేతులకు అప్పగించుకుంటున్నాము. దేవా, మేము రేపటి దినమున చేయవలసిన పనులన్నీ కూడా నీ చేతులకు అప్పగించుకుంటూ మా తండ్రి అవన్నీ కూడా జయప్రదంగా చేయడానికి మీరే కృప చూపించమని వేడుకొంచున్నాము తండ్రి. ప్రశాంతమైన నిద్రను మాకు అనుగ్రహించండి. మాలో ఉన్నటువంటి ఆందోళన, ఎలాంటి ఇబ్బందులు, దుఃఖములు, ఏ ప్రెషర్స్ లేకుండా ప్రభా మేము మమ్మల్ని నీ చేతులకు అప్పగించుకొని ప్రభా నీ వాక్యమును ధ్యానించుకుంటూ మేము నిద్రించుటకు కృప దయచేయండి. ప్రభా, ప్రశాంతమైన మంచి నిద్రను, రెస్ట్ను అనుగ్రహించండి. ఎలాంటి దుష్ట స్వప్నాలు కానీ, దొంగ భయాలు కానీ, విషపురుగు కాట్ల వల్ల కానీ భయం లేకుండా కాపాడి, ఏ తెగులు మా గుడారమును సమీపించకుండా కాపాడి, ఉదయకాలంలో సజీవంగా ఆరోగ్యంగా లేచి నిన్ను స్తుతించి ఆ తర్వాత మా పనులకు మేము వెళ్ళడానికి కృప దయచేయమని మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.